హాయ్ గాయ్స్, ఈరోజు మనం పిల్లల కోసం టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే సున్నుండలు తయారు చేస్తున్నాం. ఈ సున్నుండల కోసం ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ అవుతాయి. మినప్పప్పు, చక్కెర అండ్ ఘీ, అంతే. ఈ మూడే. ఈ మూడుతో మనం టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే సున్నుండలు తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ పొయ్యి మీద బాండలి పెట్టుకోవాలి. బాండలి బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేసి దాని తర్వాత మనం మినప్పప్పు వేసి కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా మన బాండ్లి వేడెక్కింది. ఈ కాల్ కిలో డబ్బాతో మనం నాలుగు వేసుకుంటాం. కేజీ పప్పు వేసుకుంటాం మినప్పప్పు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక గంటి తీసుకొని ఇది గోధుమ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు సన్నటి మంట మీద తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంకి మనకు ఒక థర్టీ మినిట్స్ కూడా పట్టొచ్చు. మంట ఎక్కువ పెట్టకూడదు, సన్నని మంట మీద ఇలాగా కలుపుతూనే ఉండాలి. వాసన గుమగుమలాడిపోతుంది. ఒకసారి మీరు చూడండి, ఇవి బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా ఆపకుండా తిప్పుతానే ఉండాలి. ఇంకో సైన్ ఏంటంటే వాసన, సూపర్ వాసన వస్తుంది. ఇప్పుడు అవి వాసన చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అట్టుంటది వాసన. ఇంకొంచెం సేపు, ఇంకో ఫైవ్ మినిట్స్లో మొత్తం బాగా వేగిపోతాయి. అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. ఈ సున్నుండలు ఈ ఎండాకాలంలో స్పెషల్ ఎందుకంటే మన ఒడుగులు చేయించుకొని ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఇది సూపర్గా యూజ్ అవుతాయి. దీంట్లో మనం ఏం చేస్తామంటే అసలు కొంచెం కూడా ఆయిల్ యూజ్ చేయం. జీరో ఆయిల్తో చేసే ఈ సున్నుండలు చిన్న పిల్లకాయలు, పెద్దోళ్ళు అందరు తినొచ్చు. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే వీటిని మిక్సీలో వేస్తాను. మీరు కానీ వీలుంటే మీ పిల్లల్ని పిండి మిల్లుకి పంపించి పిండి మిల్లులో ఆడించుకొని రమ్మంటే ఇంకా సూపర్గా వస్తాయి. మాకు ఇక్కడ దగ్గరలో పిండి మిల్లు లేదు కాబట్టి నేను ఇప్పుడు మిక్సీలో వేస్తాను ఇవి. మీకు కానీ పిండి మిల్లు అవైలబిలిటీలో ఉంటే పిండి మిల్లులో వేపిస్తే అసలు సూపర్గా వస్తాయి. ఇంకా గాయస్, పొయ్యి వేడికి నా బ్రాస్లెట్ కాలిపోతుంటే తీసి మా అమ్మకి ఇచ్చేసాను. చూడండి కష్టాలు ఎట్టుంటాయి పొయ్యి మీద చేస్తే. అయితే గ్యాస్ మీద కన్నా పొయ్యి మీదే బాగా వస్తాయి. గాయస్, బాగా వేగిపోయాయి, బాగా గోల్డెన్ రంగులో వచ్చేసాయి. ఇప్పుడు మనం దించేద్దాం. దించి కింద పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. చూసారా ఎంత బ్రౌన్గా అయ్యాయో, ఇలాగ అవ్వాలి బ్రౌన్గా. గాయస్, ఇప్పుడు మనం దీంట్లో మిక్సీ జార్లో వేసుకున్నాము. మిక్సీ జార్ని ఇప్పుడు స్టార్ట్ చేసి మనం దీన్ని ఇందాక మినప్పప్పు బాగా వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని పౌడర్ చేసుకుందాం. చూసారు కదా, ఇది మన పిండి ఇలాగా కొంచెం గరుగ్ గరుగ్గా మెత్తగా గరుగ్ గరుగ్గా కొంచెం ఉండాలి. అయిన తర్వాత దించేసుకొని మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి నెయ్యి చక్కెర వేసి కలిపేద్దాం. గాయస్, ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మనం ఒక దీంట్లో వేసుకొని చక్కెర బాగా కలుపుకొని, ఇంకొంచెం పడుతుంది చక్కెర. మీ ఇంట్లో షుగర్ వాళ్ళు ఉంటే మీరు చక్కెర చూసేసుకోండి. మా ఇంట్లో మేము అందరం బాగా చక్కెర తింటాం కాబట్టి నేను వేసుకున్నాను. ఇందాక మనం నాలుగు డబ్బాలు దీంతో మినప్పప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు నాలుగు డబ్బాలు దీంతో చక్కెర వేసుకోవాలి. నాలుగు డబ్బాలకి నాలుగు డబ్బాలు సరి సమానంగా వేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దాని తర్వాత మనం నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా ఉండలు చేసేసుకోవడమే. ఇప్పుడు నెయ్యి కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉంగరాలని తీసేస్తాను. ఈ ఉంగరాలు ఉండలు చేసేటప్పుడు అడ్డం వస్తాయి. నేను వాడింది హెరిటేజ్ వల్ల ఆవు నెయ్యి, మామూలు నెయ్యి వాడలేదు, ఆవు నెయ్యి వాడుతున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిని ఏం కరిగించబడలేదు, మనం ఎండాకాలం కదా, జస్ట్ కట్ చేసేసుకొని వేసేసుకుందాం. మా అమ్మ పక్క నుంచి కట్ చేస్తూ ఉంది. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటా మళ్ళీ వేసుకోవాలి. ఇటు చూడండి, ఇక్కడ మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం పడుతుంది నెయ్యి.
ఇప్పుడు చూడండి, ముద్దలు కట్టడం స్టార్ట్ అయిపోయింది. ఇంత కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఈ కిందది కూడా కొంచెం బాగా ఇట్లా కలిపేసుకొని ఇంకా ముద్దలు స్టార్ట్ చేసేద్దాం. అసలు నెయ్యి ఆ వాసన చూస్తుంటేనే బా సూపర్, అసలు భలే టేస్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. అసలు చూడండి, అసలు ఇది గోల్డెన్ కలరు చూడండి ఎట్టుందో, సూపర్గా ఉంది. అసలు నెయ్యి వాసన సూపర్గా ఉంది. ఆవు నెయ్యే వాడితే ఆ వాసనకి ఆ టేస్ట్ సూపర్గా వస్తుందండి. ఇప్పుడు ఇది ముద్దలకి రెడీ అయిపోయింది. చూడండి, ఇట్ట నీట్గా చేత్తో పట్టుకొని ఒత్తి రౌండ్గా ముద్దలు చేసుకొని ఇలాగ తిప్పుతూ మనం రౌండ్గా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తిప్పుతూ ప్రెస్ చేసుకుంటూ ఉంటే మన టేస్టీ టేస్టీ సున్నుండలు రెడీ. తిని చూపిస్తాను చూడండి. బా సూపర్ ఉన్నాయండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఈ డబ్బాలో కొంచెం కూడా తడి లేకుండా మొత్తం నీట్గా కడిగేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే వారం పది రోజులు కూడా ఏమవ్వవు. మంచిగా హెల్తీ హెల్తీ స్నాక్ మీ పిల్లలకి ఇవ్వాలంటే ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి.